Welcome to MG9 News. Telangana ఏటూరు నాగారం మండలం శంకర్రాజుపల్లి, రొయ్యూరు గ్రామాల యూత్ ఆధ్వర్యంలో మూడు జిల్లాల స్థాయి నిర్వహించిన వాలీబాల్ క్రీడల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గెలిచిన జట్లకు బహుమతులు అందజేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు మానసికంగా ఆరోగ్యానికి ఉపయోగపడతాయని, క్రీడలతో పాటు చదువుల్లో రాణించి మనల్ని కనిపెంచిన తల్లిదండ్రులు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా మంచి మార్గాలను ఎంచుకొని ఎలాంటి చెడు అలవాట్ల వైపు పోకుండా మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని పెట్టుకున్న లక్ష్యం వైపు ముందుకు పోవాలని యువతకు సూచించారు. గెలిచిన వాళ్ళు పొంగిపోకుండా, ఓడిన వాళ్ళు కుంగిపోకుండా ఉండాలని, నిరాశ నిస్పృహలకు లోను కావద్దని మంత్రి సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ తో పాటు బ్లాక్, మండల, గ్రామాల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు. AP Telangana MG9 TV News Channel Telangana state incharge Bhadradri Kothagudem జిల్లా సయ్యద్ నూరే రబ్బానీ.
మన ప్రియతమ నాయకురాలు మంత్రివర్యులు
సార్ని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. వాలీబాల్ కోచ్ గారు మన అమూల్యమైన
ఆసుపాక ఫైనల్ మ్యాచ్, ఆసుపాక మండల్ అశ్వారావుపేట, పూసూరు టీం ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నారు. Fifth place Padmapur, sixth place Narsapur, Tadvai మండలం. తల్లేరు ప్రభాకర్ గారు.
రాంపూర్ టీంకు కూనూరు మహేష్ గారు, పూజారి వెంకటేశ్వర్ గారు. ట్రోఫీ 10,000. రాంపూర్ సాయిని శ్రీనివాస్ గారు, పైడాకుల అశోక్ గారు 15,000 బహుమతి. అలాగే రెండవ బహుమతి సాధించినటువంటి దూరమైనటువంటి ఆసుపాక గ్రామ పంచాయతీ ప్రైజ్ మనీ సెకండ్ ప్లేస్ ఆసుపాక గ్రామ పంచాయతీ అశ్వరావుపేట మండలం రంజిత్ గారు, దేవులపల్లి విజయ్ కుమార్ 20,000 చెక్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
30,000 రూపాయలు దనసరి అనసూయ సీతక్క మంత్రి గారు, సూర్య గారు ఇవ్వడం జరిగింది. పూసూరు గ్రామం నుండి వాలీబాల్ టీం ఫస్ట్ ప్రైజ్ గెలుపొందడం జరిగింది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు వాళ్ళకు.
రాంపూర్ టీం బెస్ట్ స్ట్రైకర్ గా, అలాగే బెస్ట్ సెట్టర్ పూలమైన ఆదినారాయణ బెస్ట్ సెట్టర్ గా అవార్డు స్వీకరించడం ఉంది.
ఫస్ట్ మీరు పిల్లల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి పరిచయం చేసుకోవాల్సిందిగా.
కిరణ్ మా.